అన్నా జలగన్న, నన్ను నువ్వే లాయర్లను పెట్టి బయటికి తెచ్చి ఇప్పుడు నాకు వైసీపీ పార్టీకి సంబంధం లేదని అంటున్నావట.
ఏ బోరుగడ్డ, మెల్లగా మెల్లగా మాట్లాడవయ్యా. నేనే నిన్ను బయటకు తీసుకొచ్చా అని బయట ఎందుకు చెప్తా ఉన్నావు?
అదేంటన్నా, అది నా కృతజ్ఞత. జైల్లో ఎన్ని దెబ్బలు తిన్నా సరే నేను నీకు విశ్వాస పాత్రుడిగానే ఉన్నాను.
ఇదిగో చూడుగడ్డ, నిన్ను ఎంకరేజ్ చేసింది నేనే, బూతులు తిట్టమని చెప్పింది నేనే. కానీ నువ్వు పావలా చేయమంటే రెండున్నర చేసి అనరాని మాటలనేసి పార్టీ పరువు మొత్తం తీసినావు.
అవునన్నా, ఒక మాట అటు ఇటు అవుతుంది. అప్పుడు బాబును పవన్ను తిట్టినప్పుడు నువ్వు సంతోషించావే గాని అలా తిట్టొద్దు అని చెప్పలేదుగా.
అన్నీ నేను చెప్పను. నాకు అలా నువ్వు తిడతా ఉంటే సమ్మగా ఉన్నా సరే నేను నా సేఫ్టీ చూసుకుంటా.
అంటే నేను బరి తెగించి బూతులు తిట్టి అందరి దృష్టిలో రౌడీ విలన్ అయిపోయి నేను బ్యాడ్ అయిపోయాను.
అందుకే ఇప్పుడు నిన్ను నేను సపోర్ట్ చెయ్యను అని చెప్తా ఉన్నా. నువ్వు అసలు మా పార్టీకి సంబంధం లేదు అని చెప్తా ఉన్నా.
నేను నిన్నే నమ్ముకుని ఆస్తులు కూడా పోగొట్టుకుని ఒళ్ళు హోనం చేసుకుని అన్ని రకాలుగా జీరోకి పడిపోయా అన్నా.
నువ్వు ఎట్లయినా సావు, నాకు అనవసరం. నాకు అవసరమైనప్పుడు వాడుకోవడం, అవసరం లేనప్పుడు వదిలేయడమే నా పని.
అన్నా అన్నా, ఇది అన్యాయం, ఇది మోసం, ఇది దగ. నమ్ముకున్న వాడిని నట్టేట ముంచుతావా?
నీ పైన ఎంతో కొంత జాలి ఉంది కాబట్టే ఇదిగో బోరుగడ్డ మంచి లాయర్ని పెట్టి విడిపించాను. ఇంకోసారి బయట నా గురించి మాట్లాడావంటే పోలీసులు కాదు, నేను ఇస్తా నీకు థర్డ్ డిగ్రీ.
అమ్మో, ఇప్పటికే నా ఒళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయింది. చెప్పుకోకూడని చోట కూడా వాయించి వదిలిపెట్టారు, వాయించి వదిలిపెట్టారు.
ఇంకా నయం బతికి బయటపడ్డావు, సంతోషించు. ఏ కూలో నాలో చేసుకుని చక్కగా బతుకో.
నువ్వు నాకేదో మంచి పదవిస్తావని పార్టీలో నా హవా చూపిద్దామనుకుంటే ఇంత పని చేస్తావా సైకో అన్నా?
అసలు నువ్వు తిట్టిన తిట్లు మన గుట్కాగాడు కూడా తిట్టలేదు. అందుకే నేను జైల్లో ఉన్నప్పుడు నీ దగ్గరకు కూడా రాలేదు.
నువ్వు రాకపోయినా పోలీసులు మా అన్నను రానివ్వట్లేదని నేను బయట చెప్పుకుంటున్నా అన్నా. నాకు ఇంకా నీ పైన ప్రేమ ఉంది.
ప్రేమ ఉంటే మడిచి థర్డ్ డిగ్రీ పెట్టిన చోట పెట్టుకో. కొన్నాళ్ళు మాత్రం నోరు మూసుకుని నీ పని చూసుకో.
జైలు నుంచి వస్తే నాకు సన్మానం చేసి మళ్ళీ నాకు బూత్ పోస్ట్ ఇస్తారేమో అని రెచ్చిపోదామనుకున్నా.
పార్టీకి నీ వల్ల అయిన డ్యామేజ్ చాలు. మా గుట్కాగాడు మళ్ళీ లైన్లోకి వచ్చినాడు. ఇక నీతో నాకు అవసరం లేదు, అవసరం లేదు.
అసలు ఇదంతా నీకొచ్చిన ఆలోచన కాదు. మన పార్టీలోనే కొందరు నాపై లేనిపోనివి చెప్పి నిన్ను మార్చేశారు.
ఎవడో చెబితే విని తలుపు రకాన్ని కాదు నేను. నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు.
నాకు జైలుకు వెళ్ళొచ్చాక జ్ఞానోదయం అయిందిలే అన్న. నేను నీ మంచి గురించి ఆలోచిస్తున్నా. నన్ను నమ్మకపోతే నువ్వే దెబ్బైపోతావు.
ఏయ్ బోరుగడ్డ, ఏంది నాకే వార్నింగ్ ఇస్తా ఉన్నావా? అసలు నీ వల్ల కాదు పదకొండు సీట్లకు పడిపోయి ఓడిపోయింది. ఏదో నా సైకో ఆనందం కోసం నీ బూతుల్ని ఎంజాయ్ చేశా. అదే నేను చేసిన పెద్ద తప్పు.
ఇప్పుడు నన్ను దూరం పెట్టి కూడా ఇంకా పెద్ద తప్పు చేస్తున్నావన్నా. నాకు మండితే ఏం చేస్తానో నాకే తెలీదు.
ఏం బిక్కుండావు బిక్కో, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకోసారి నా పార్టీ ఆఫీసులో అడుగు పెడితే కాళ్ళు విరగ్గొడతా.
సరే సరే, నేను ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు. ఇంకా నీతో వాదన అనవసరం.
ఏం చేస్తావు? ఆ ఏం చేస్తావు? ఇందాక నుండి ఓ చూస్తున్నా, నాకు మెంటలెక్కితే నీ బాత్రూమ్కి గొడ్డలు వస్తుంది, జాగ్రత్త గొడ్డలి.
ఏ నాకసలు ప్రాణాల మీద తీపేపోయింది. నువ్వు నన్ను ఆదుకుంటావని పోలీసులు ఎంత కొడుతున్నా నీ పేరు తీయలేదు.
అయితే అయితే ఇప్పుడేమంటావు? ఇప్పుడు ఆ పోలీసుల గురించి ఎందుకు?
నాతో ఇవన్నీ అనిపించింది, అడ్డమైన పనులు చేయించింది నువ్వే అని పోలీసులకు చెప్పేస్తా. అవసరమైతే టీడీపీ పార్టీలో జాయిన్ అయిపోతా. అప్పుడు నేను అనుభవించిన థర్డ్ డిగ్రీ అంతా నువ్వు అనుభవిస్తావు. హ్యాపీ జైల్ జర్నీ విశ్వాసం లేని జలగన్నా.
వామ్మో, ఇదేంది ఇదే తిరిగి నాకి కొట్టినావో చిన్నాయనా.